నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden. ఈ కనిపించే కలర్ఫుల్ ఫ్లవర్స్ నాచు ఫ్లవర్స్ అనమాట అండి, నాచు మొక్కలు. నేనైతేనండి 40 రకాలైతే ఈ live plants భరత్ అని అతని దగ్గర అయితే నేను ఆర్డర్ చెప్పి తెప్పించుకున్నాను అనమాట. ఎందుకని అంటారా, అందరి దగ్గర అయితే 3-4 రకాల కంటే మించి ఉండవండి. దీని దగ్గర అయితే 40 రకాలు అనమాట. చాలా హెల్దీ అయిన ప్లాంట్స్, రకరకాల కలర్స్, ముద్దలు, ఇలాగ ఈ విధంగా అయితే నేను గుడివాడ నుంచి కొరియర్ అయితే తెప్పించుకున్నానండి. ఎందుకని అంటారా, మన గార్డెన్లో కూడా ఇలాంటి మంచి మంచి కలర్స్ పువ్వులు ఉంటే ఎంత ఆహ్లాదకరమే వేరు కదా. సో సీతాకోక చిలుకలు కానీ పెస్ట్ కూడా అట్రాక్షన్ అవ్వదు. వాటిని చూసేసరికి మనకు కూడా చాలా ఉల్లాసం అండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏవి ఎట్లాగ నాటుకున్నా సరే ప్రతి కొమ్మైనా సరే బతికిద్ది అనమాట. నాకు ఇవి వచ్చేసరికి అండి 6:30 అయిపోయింది అనమాట ఈవినింగ్. అయితే ఈరోజు 6:30కి వదిలేసానా, మళ్ళీ నాటుకోవడం కుదరదని. నా దగ్గర ఎలాగో సాయిల్ మిక్స్ రెడీగా ఉంటుంది కాబట్టి ఖాళీగా ఉన్నవన్నీ అయితే సెట్ చేసేసుకున్నానండి. అన్ని గ్లాసులు, చిన్న చిన్న బ్లాక్వి కవర్స్ ఇవాళ అన్నీ పెట్టేసుకుని ఒక గరిటి వాటిలో వేసేయడం అండి. సాయిల్ కలుపుకున్నది మళ్ళీ మొక్క పెట్టేయడం, గరిటేయడం, మొక్క పెట్టేయడం అండి. ఈ విధంగా అండి 40 రకాలు విడివిడిగా అండి, ఒకదానికి ఒకటి అంటకోకుండా అయితే చక్కగా నాటేసుకున్నాను. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, మంచి మంచి కలర్స్ ఫ్లవర్స్ వస్తాయి. ఈ సీజన్లోనే మన కొమ్మలు కానీ మొక్కలు కానీ విత్తనాలు కానీ ఏదైనా సరే నాటుకునే మంచి సీజన్ అండి ఈ సీజన్. ఇదైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ అండి, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత సెట్ అయినాయో. అయితే ఇవన్నీ త్వరలో ఏ విధంగా పోస్తున్నాయి, నేను మళ్ళీ వీటిని ఏటిలో విడివిడిగా నాటాను అనేది మీకైతే నేను చూపిస్తానండి. కావాల్సిన వారైతే ఆర్డర్ చేసి తెప్పించుకోవచ్చండి. అసలు చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. ఎందుకని అంటారు, వీటిలో కొమ్మలతో కూడా పెంచుకోవచ్చు, కానీ మనకి ఈ కొమ్మలు అనేవి దొరకవండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా సుకన్య గార్డెన్ మీ సపోర్ట్.